ఈరోజు మా గార్డెన్లో నేను బచ్చల ఆకుని కట్ చేస్తున్నాను అనమాట. ఇంతకు ముందు చిక్కుడుగాయలు, వంకాయలు అవి కట్ చేసుకున్నాను కదా, అవి అయితే అయిపోయాయి అనమాట. ఇంకందుకని ఈరోజు బచ్చల ఆకుని కట్ చేద్దామని వచ్చాను. ఈ ఎర్ర బచ్చల ఆకు అయితే చాలా బాగుంటుంది పప్పులోకి, ఇంకా కర్రీలోకి కూడా చాలా బాగుంటుందంట. పప్పులోకి కర్రీలోకి రెండింటికి సరిపోయే విధంగా కట్ చేసుకుంటాను ఈరోజు. ఒకరోజు ఈరోజు అయితే పప్పులో వేసి వండుతాను. రేపు అలా రేపు కానీ సాయంత్రం అలా ఎప్పుడైనా కానీ కర్రీ చేద్దామని కట్ చేస్తున్నాను అనమాట. ఇంతకు ముందు ఏంటంటే ఆకులే కట్ చేసేదాన్ని, ఇప్పుడైతే తీగలు కట్ చేస్తున్నాను. తీగలు లేతగా ఉంటే కూడా పప్పులో వేసుకోవచ్చంట. నాకు తెలియదు తీగలను అయితే ఇలా కట్ చేసుకొని పప్పులో వేసుకుంటారని నాకు తెలియదు. ఆకుల వరకే వండుకుంటారని నాకైతే తెలుసు, కానీ తీగల సంగతి అయితే నాకు తెలియదు. ఏరో ఒక వీడియోలో చూసాను తీగలను కూడా కట్ చేసుకొని వండుకోవచ్చని. అందుకోసమని ఈరోజు నేను లేతగా ఉండే తీగలన్నిటిని కూడా కట్ చేస్తున్నాను. అలాగే నాకు ఈ బచ్చలాకుకి పందిరి అనేది వేయకుండా ఇలాగ పెంచుతున్నాను కదా, పందిరికి నాకు ప్లేస్ లేదని. అందుకోసం ఇంకా తీగలు కానీ కట్ చేస్తే ఇంకా చెట్టు అక్కడే గుబురుగా పెరుగుద్ది కదా, తీగలనేవి కట్ చేసుకుంటుంటే అలా కూడా నాకు యూస్ఫుల్గా ఉండద్దని చెప్పి నేనైతే ఇలా తీగలను కూడా కట్ చేసుకుంటున్నాను. లేతగా ఉండే తీగలన్నిటినీ పప్పులో కానీ వేసేసుకుంటాను. కొంచెం ముదురుగా ఉన్నాయి అనుకుని పడేసుకుందాంలే అని చెప్పి ఈరోజైతే చాలా వరకు ఇలా బచ్చల ఆకు అందులో తీగలు అన్నీ కట్ చేస్తున్నాను అనమాట. ఈ బచ్చలాకైతే చాలా బాగా వచ్చిందండి. ఆకైతే చూడండి ఎంత బాగుందో. నా దగ్గర ఒక్క కుండీలోనే వేసుకొని ఉన్నాను దీన్ని. చాలా అంటే చాలా బాగా వచ్చింది. దీనికంటే నేను మొక్క వేసేటప్పుడు మాత్రమే పశువుల పేడ కొంచెం మట్టి కొంచెం వేసి కుండీలో వేసాను, ఇంకంతేనండి. అప్పటి నుంచి దీనికి నేనైతే ఎలాంటి సేంద్రియ ఎరువులు కూడా, నేను తయారు చేసుకునే ఎరువులు కూడా పెద్దగా ఏమి ఇవ్వలేదు. దీనికి నీళ్ళు ఒకటే పోస్తున్నాను. అదైతే మాత్రం చాలా బాగా వస్తుంది. చాలా బాగా ఆకుకూర ఎలా లేదన్నా వారం తిరిగాక వారం నుంచి వారంకైనా కట్ చేసుకోవచ్చు, బాగా వస్తుంది. ఎవరికైనా సరే ఎలా ప్లేస్ లేకపోయినా గార్డెన్ లేకపోయినా సరే ఒక కుండీ తీసుకుని ఆ కుండీలో అయితే ఇలా ఎర్ర బచ్చలి తీగని ఒక్కటైతే పెంచుకోండి.
గార్డెన్లో పెంచుకునే
ఎట్లేదన్నా వారానికి ఒక్కసారైనా సరే మనకైతే ఇది అయితే ఆకుకూర వచ్చిద్ది అనమాట. చాలా బాగుంటుంది అసలుగా, చాలా హెల్దీగా కూడా. ఇది చాలా హెల్దీ ఫుడ్ అంట, చాలా ఆరోగ్యానికి చాలా మంచిదంట బచ్చల కూర. అందులో ఆకుకూరలు అంటే మనకు తెలిసిందే కదా, ఎలా లేదన్నా ఆరోగ్యానికి చాలా మంచిది ఆకుకూరలు. మాంసకృతుల్లో ఉండేవన్నీ ఈ ఆకుకూరలలో ఉంటాయి, కళ్ళకు మంచిది ఆకుకూర. అలాగనే ఈ బచ్చలాకు కూడా చాలా మంచిదంట. కావాలంటే ఒక చెట్టు అయితే పెంచుకోండి, ఆరోగ్యానికి అయితే చాలా వరకు అయితే నాకు తెలిసి మంచిది. ఎలాంటి ఎరువులు కూడా ఏం వేయబడలేదు, దాని పాటుకు అదే అల్లుకుంటుంది, బాగా వస్తుంది అసలు, చాలా బాగా వస్తుంది. నా దగ్గర అయితే మాత్రం దీన్ని అయితే నేను ఇప్పుడు ఇంతకు ముందు కూడా ఒక 1-2 సార్లు ఇది బచ్చలాకు కట్ చేసేటప్పుడు వీడియో తీసే పెట్టాను. కానీ అలా వీడియో తీయకుండా కూడా చాలా సార్లు కట్ చేస్తున్నాను. ఈసారి తీగలు ఇలా కట్ చేస్తున్నానని వీడియో తీస్తున్నాను.
ఇంకా చాలా ఎక్కువ సార్లు నేనైతే ఈ బచ్చలాకుని కట్ చేస్తున్నాను. చూడండి అసలు ఎంత బాగా వస్తుందో. ఆకుకూరలు పెద్దగా ఎక్కువ అనేవి కూడా మనం ఏం పెంచుకోబడలేదండి. ఇలా బచ్చలాకు ఒకటి, గోంగూర కొంచెము అలా పెంచుకున్న చాలు గార్డెన్ ఉన్న వాళ్ళకి. లేదు అనుకునేదానికే లేదండి. ఈ బచ్చలాకు అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. ఆకులు కూడా చాలా పెద్దగా తమలపాకు ఆకులు ఉన్నట్టు ఉన్నాయి చూడండి అసలు ఎంత బాగుందో. చాలా బాగుంటున్నాయి అసలు ఆకులు కూడా ఎంత ఫ్రెష్గా ఉంటున్నాయో, చాలా బాగుందన్నమాట. మీరు కూడా ఎవరైనా పెంచుకునే దానికి ట్రై చేయండి. నా గార్డెన్లో అయితే ఈ బచ్చలాకు ఒక కుండీలో ఇలా ఉందన్నమాట. ఇంకో కుండీలో మిద్దె పైన వేస్తున్నాను, కానీ అది కూడా బాగా వచ్చింది. అది కట్ చేసేటప్పుడు ఎప్పుడు వీడియో తీసి పెట్టలేదు, కానీ ఆ మొక్కనైతే వీడియో తీసి ఉన్నాను. కానీ నేను కట్ చేసేటప్పుడు వీడియో తీసి పెట్టలేదు. ఎవరైనా అడుగుతారు కదా, అడిగినప్పుడు ఆ మొక్కదైతే కట్ చేసి ఇస్తున్నాను. చూడండి అసలు ఈ కొమ్మలు కూడా చాలా లేతగా ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇలా కట్ చేయటం అయితే నాకైతే కట్ చేసిన తర్వాత వీటికి చిగుర్లు వస్తాయి కదా, అప్పుడైతే ఇంకా బాగా వచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ ఎర్ర బచ్చలి ఆకుది నా దగ్గర ఎర్ర బచ్చలు ఒక్కటే ఉంది. మామూలుగా అయితే తెల్ల బచ్చల ఆకు కూడా ఉండద్దంట, నా దగ్గర అయితే లేదు. ట్రై చేస్తాను వేసేదానికి మాత్రం ఖచ్చితంగా. ఎవరి దగ్గరైనా ఉందంటే మాత్రం తీసుకొచ్చుకొని వేసుకునేదానికి ట్రై చేస్తా. చూడండి అసలుగా చాలా ఆకు అయితే వచ్చింది. కొంచెం ఆకు కట్ చేసుకున్నాను, కొంచెం తీగలు కట్ చేసుకున్నాను. ఇది ఇంత వేయను కానీ ఇందులో కొంచెం పప్పులో వేస్తాను, కొంచెం అయితే కర్రీ చేస్తాను. చాలా వచ్చింది, చాలా బాగుంది అసలుగా ఆకుకూర కూడా. ఎలాంటి మనీ ఖర్చు లేకుండా మన ఆరోగ్యానికి ఇట్ట మేలు చేసే ఆకుకూరలు పెంచుకొని మనం తింటే ఎంతో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి వీలైతే బచ్చలాకుని పెంచుకుని.